ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. క్రీస్తునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారు శరీరధారి అయి భూమి మీదకి వచ్చి తనను తాను సంపూర్ణముగా తగ్గించుకుని శిలువ మరణము పొందినంతగా విధేయతను చూపాడు. యేసు ప్రభు వారు ఏ పాపమును తీసివేయటానికి, ఏ బంధకాల నుంచి మానవుని విమోచించటానికి విధేయుడైనాడో ఆ పాపం ఈ లోకములో ఒక మనుషుని అవిధేయత వలన ప్రవేశించింది. ఆయనే మన పితరుడైన మొదటి పురుషుడైన ఆదాము. అందుకోసమే రోమపత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఇలాగ రాయబడింది, ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడ్డారో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు అని. ఆ మనుషుని అవిధేయత వలన పాపం ప్రవేశించింది. ఈ పాపం వలన లోకములోనికి మరణం ప్రవేశించింది. ఈ మరణం అందరికీ సంప్రాప్తమైంది. ఈ మరణమే నిత్య నరకాగ్నిగుండం. ఈ మరణం నుంచి తప్పించడానికి యేసు ప్రభువారు పరమును విడిచి భూమికి దిగి వచ్చినాడు. ఆయన దీనుడై సశరీరుడిగా భూమి మీద మన విమోచన కొరకు ఆయన కలువరి శిలువ పైన విధేయతను చూపినాడు. ఆయన శ్రమ పెట్టబడి ఆయన సంపూర్ణముగా విధేయతను చూపినాడు. ఆయన కలువరి శిలువలో మరణించి మృత్యువును జయించి తిరిగి లేచినాడు. ఇప్పుడు మరణము నుంచి తప్పించబడటానికి కలువరి శిలువలో బలి అయిన యేసుక్రీస్తు వారిని అంగీకరిస్తే, ఆయనకు విధేయత చూపితే ఆయన పాపము నుంచి మరణము నుంచి విడుదల కలిగిస్తాడు. ఆయన సంపూర్ణమైన రక్షణను అనుగ్రహిస్తాడు. ఆయనను విశ్వసిస్తే తన కుమారులుగా స్వీకరిస్తాడు. ఆయన నిత్య జీవం అనుగ్రహిస్తాడు. ఇంకా దేనికి విధేయులై లోబడి ఉన్నారో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా లోకమునకు విధేయులైతే, లోక కార్యములను జరిగిస్తుంటే రెండవ మరణం అనే నిత్యాగ్నిగుండం ఉంది. యేసుక్రీస్తును అంగీకరిస్తే ఆయన నరకాగ్నిగుండము నుంచి తప్పించి నిత్యజీవం అనుగ్రహిస్తాడు. క్రీస్తుకు విధేయులై ఆయన పిల్లలై కొనసాగటం ఎంతైనా మంచిది. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.